Hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord. ప్రియ సహోదరి సహోదరుడా, పాపులను పిలుచుటికే వచ్చాను కానీ నీతిమంతుల కొరకు నేను రాలేదు అని ప్రభు చెప్తున్నాడు. కాలింగ్ the sinners అంటే, కాలింగ్ the sinners అంటే పాపులను నేను పిలవటానికే వచ్చాను. నేను కాల్ చేసింది ఎవరికో తెలుసా? పునీతులకు కాదు, పాపాత్ములకి అని చెప్తున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, కాల్ అంటే నేను పిలిచింది ఆ యొక్క నీతిమంతులను కాదు, పాపాత్ములనే పిలిచాను అని క్రీస్తు ప్రభు ఈనాడు తెలియజేస్తున్నాడు. నేను పాపులను పిలువచ్చుటకే వచ్చాను కానీ నీతిమంతుని కొరకు రాలేదు. నాకు కారుణ్యము కావాలి కానీ బలి అవసరం లేదు. యేసు వెళ్ళుచు సుంకపు మెట్టుకాడ కూర్చున్న మత్తయి అను వానితో నన్ను అనుసరింపుము అనెను. అతడు అట్లే లేచి తనను అనుసరించెను, ఆయనను అనుసరించెను. ఎందుకంటే ఈ సుంకరి పాపి. పాపి అంటే పాపం అనంగానే మనం అనుకుంటాం ఏదో పెద్ద వ్యభిచారం కాదు, ఇంకేదో పాపం హత్య కాదు అండి. పాపం అంటేనే ఫస్ట్ ఏంటిదంటేనంట, ఆయన ఏమిలే సుంకపు మెట్టుకాడ కూర్చొని ట్యాక్స్ వసూలు చేస్తాడు జనాల దగ్గర. అది కూడా పాపమే. అన్యాయంగా ఎవరి దగ్గర డబ్బు తీసుకున్నా కానీ పాపమే. ఒక్క బూతి మాట మాట్లాడినా పాపమే. ఇతరులను తిట్టినా పాపమే. ఇతరుల వైపు కుళ్ళుకున్నా, ఇతరుల మీద కుళ్ళుకున్నా అది పాపమే. మనం అనుకున్న ఓ ఏదో పెద్ద పెద్ద హత్యలు, నేరాలు, దొంగతనాలు, వ్యభిచారం ఇయే పాపాలని గణిస్తారు. కానీ కాదండి, నీవు తల్లి గర్భంలో ఉన్నప్పుడే పాపాత్ముడివి అని దేవుడు ప్రతి ఒక్కరిని పిలుస్తున్నాడు, చెప్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరుడా, ఎవరి హృదయం మీద వారు చేతులు ఉంచుకొని చెప్పండి, నేను ఏ పాపము చేయలేదు అని. ఏదో ఒక చూపు ద్వారా, మాట ద్వారా, తలంపు ద్వారా, వాక్కు ద్వారా, క్రియల ద్వారా, వీటి అన్నిటి ద్వారా చేసిన చిన్న చిన్న తప్పులు కూడా దేవుడు పరిగణించుకుంటాడు. ప్రియా సహోదరి సహోదరుడా, అందుకే ఈ మత్తయ్య గారు ట్యాక్స్ వసూలు చేసే అతను ప్రజల దగ్గర డబ్బులు అవినీతితో తీసుకుంటున్నటువంటి వ్యక్తి పాపి. కాబట్టి యేసు ఆ యొక్క వ్యక్తిని చూసి నీవు నన్ను అనుసరింపుము అని ఆ పాపాత్ముడినే మొట్టమొదటిగా పిలిచాడు. ప్రియా సహోదరి సహోదరుడా, అదేవిధంగా మనం చూసినట్లయితే ఆయన శిష్యులతోనూ పంక్తి యందు ఆయన భోజనానికి కూర్చున్నప్పుడు, పంక్తి యందు అంటే వరుసలో కూర్చున్నప్పుడు ఆయనతో పాటు ఆయన శిష్యులతోనూ పంక్తి యందు కూర్చుండిరి. అది చూచిన వారు పరిసయ్యులు, బోధకులు ఇట్లు సుంకరులతోనూ పాపాత్ములతోనూ కలిసి మీ బోధకుడు భోజనం చేస్తున్నాడేమి అని యేసుక్రీస్తును అడగలేక శిష్యులను అడిగారు. అడిగినప్పుడు అదే మాట డైరెక్ట్గా యేసుక్రీస్తుని అడిగితే ఆయన ఏం చెప్తాడో ఏమోనని వాళ్ళకి భయముతోని, దేవుడు అంటే భయము, ఆ తర్వాత ఆయన్ని అడగలేక తన శిష్యులను అడుగుతున్నాడు. ఏంటి మీ గురువు బోధకుడు ఆ యొక్క పాపాత్ములతోనూ సుంకరులతోనూ కలిసి భోజనం చేస్తున్నాడు అని అన్నప్పుడు ఈ యొక్క పిలిచిన వ్యక్తి కూడా ఏం చేశాడు అంటే, అయితే అప్పుడు క్రీస్తు ప్రభు ఏం చెప్తున్నారు? ఆ మాట యేసుక్రీస్తు విన్నారు. విని పాపులతో కలిసి భుజ అని ఆయన శిష్యులను ప్రశ్నించి, ఆ మాటలకు ఆలకించిన యేసు వ్యాధిగ్రస్తులకే గాని ఆరోగ్యవంతులకు వైద్యుడు అక్కరలేదు. ఏమంటున్నాడు? ఆ మాటను ఆలకించిన యేసుక్రీస్తు వారితో అంటున్నాడు, వ్యాధిగ్రస్తులకే వైద్యుడు అవసరం కానీ ఆరోగ్యవంతులకి అవసరం లేదు కదా వైద్యుడు. ఇప్పుడు బాగలేని వాడికే డాక్టర్ గారు అవసరం. ఒక దగ్గు వచ్చినా, జలుబు వచ్చినా, తుమ్ము వచ్చినా, జ్వరం వచ్చినా, ఇంకా క్యాన్సర్ వచ్చినా, పెద్ద పెద్ద వ్యాధులు వచ్చినా, చిన్న వ్యాధి నుంచి పెద్ద వ్యాధి వచ్చినా, ఏది వచ్చినా కానీ ఎవరు కావాలి? డాక్టర్ కావాలి. రక్తం లేదు, డాక్టర్ కావాలి. మనకి జ్వరం తగిలింది, డాక్టర్ కావాలి. థైరాయిడ్ ఉందా, డాక్టర్ కావాలి. ఇట్లా రోగులకే అవసరం కానీ ఆరోగ్యవంతులైతే డాక్టర్ దగ్గరికి రారు కదా, డాక్టర్ని సంప్రదించరు కదా, డాక్టర్తో పనే లేదు. కాబట్టి అందుకనే ఏమంటున్నాడంటే వ్యాధిగ్రస్తులకే కానీ ఆరోగ్యవంతులకి వైద్యుడు అవసరం లేదు కదా. నేను పాపులను పిలుచుటకే వచ్చి తిని కానీ నీతిమంతులను పిలుచుటకు రాలేదు అని స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరుడా, నాకు కారుణ్యం కావాలి కానీ బలి అవసరం లేదు అంటున్నాడు. అంటే నాకు పాపాత్ములు కావాలి కానీ నీతిమంతులు అవసరం లేదు. తర్వాత నాకు కారుణ్యం అంటే కరుణ కలిగి జీవించేవారే కావాలి. ప్రేమ, కరుణ, జాలి, ఇతరుల మీద జాలి చూపించి బ్రతికేవారే కావాలి కానీ నాకు నువ్విచ్చే బలి అవసరం లేదు అని ప్రభు చెప్తున్నారు. ప్రియ సహోదరి సహోదరుడ, బలి అంటే ఇగో నేను ఇగో 1000 రూపాయలు ఇచ్చానండి, ఇలాంటిది బలి కాదు. నేను 5000 ఇచ్చానండి, అది కాదు బలి. ప్రేమ లేకోకుండా ఏ బలిదానము చేయొద్దని అంటున్నారు. క్రీస్తు ప్రభు కూడా బలి చేశారు, బలిదానం సమర్పించారు. క్రీస్తు ప్రభువే తన ప్రాణాన్ని బలిదానంగా అర్పించాడు. అది కేవలం డబ్బు ద్వారా కాదు, మరి ఇంకా ఐశ్వర్యం ద్వారా కాదు, ఆస్తి ద్వారా కాదు, కేవలం ప్రేమ ద్వారా శిలువ మీద తన ప్రాణమును అర్పించారు. ప్రియ సహోదరి సహోదరుడ, బలిదానము చేశారు. కాబట్టి ఆయన కారుణ్యముతో ప్రేమతో బలిదానం చేశారు. ప్రియ సహోదరి సహోదరుడ, అలాంటి బలిదానమునే కోరుకుంటున్నాను కానీ నేను ఆరోగ్యవంతుల కోసం రాలేదు, నీతిమంతుల కోసం రాలేదు అని చెప్తున్నారు. ప్రియ సహోదరి సహోదరుడ, సుంకపు మెట్టుకాడ కూర్చున్నటువంటి ట్యాక్స్ వసూలు చేసే మనం అనుకుంటాం ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ కదండి అనుకుంటాం. కానీ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ దేవుని దృష్టిలో ఎవరంట? పాపి.
మనం అనుకుంటాం, అమ్మో ఇన్కమ్ ట్యాక్స్ కదా, ఆయనకి 1,00,000 రూపాయలు జీతం వస్తుందండి, ఆయన ఎట్లా పాపి? ఆయనే పాపి అని చెప్తున్నారు ప్రియ సహోదరి సహోదరుడా. అందుకని అన్యాయంగా అక్రమంగా ట్యాక్స్ కట్టించుకునేవారు వారు పాపాత్ముల లెక్కల్లో చేర్చబడ్డారు అని ఇక్కడ ఈనాడు యేసుక్రీస్తు మనకి తెలియజేస్తున్నారు ప్రియ సహోదరి సహోదరుడా. అందుకే ఆ పాపులను పిలుచుటికే వచ్చాను కానీ నీతిమంతులను పిలుచుటకు రాలేదు అని.